Audio Jungle.
Congress party కోసం కష్టపడ్డ రఘువీరారెడ్డికి పదవి ఇచ్చిన తరువాతనే మండలంలో కొత్త కమిటీలను ఏర్పాటు చేయాలి అని రఘువీరారెడ్డి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం ధారూర్ మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలో కొత్త కమిటీలు వేయాలి అని పార్టీ పరిశీలకులు సమావేశంలో మాట్లాడుతూ ఉండగా నాయకులు అడ్డుకున్నారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ రఘువీరారెడ్డికి పార్టీ పదవి ఇచ్చిన తరువాతనే మండలంలో ఇతర నాయకులకు పదవులు అప్పగించాలి అని డిమాండ్ చేశారు. దీంతో పరిశీలకులు అక్కడి నుండి వెళ్లిపోగా అక్కడ గందరగోళ వాతావరణ పరిస్థితి నెలకొంది. అనంతరం రఘువీరారెడ్డి అభిమానులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు.
ఆ అన్న రేవంత్ రెడ్డి అన్న గెలవక ముందు లక్షల రూపాయలు పెట్టి సార్ ఈ గ్రౌండ్లో వాలీబాల్, ఫుట్బాల్, ఆ సీతక్కని పిలిపించి స్టేజ్ వేసి లక్షల రూపాయలు సార్ కుమ్మరించింది రఘువీర్ రెడ్డి. ఆయన ఒక్క పదవి ఇస్తలేదు సార్. మీరు ఏమన్నది ఏం మీటింగ్లో సార్ ఇది? మేము నా చిన్నప్పటి పెళ్లి చేసుకుంటే సంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను. మాకు ఇంతవరకు గుర్తింపు లేదు సార్. మా మా లీడర్కు అదే పరిస్థితి, మా మండల లీడర్కు మా బతుకులు అంటే ఒక ఎన్ని సార్ ఇది. మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న అంటాడు మీటింగ్లలో, పాత కార్యకర్తలను ఎంత మంచిగా చూసుకుంటాం, సూపర్ చూసుకుంటాం, వాళ్ళకి అన్యాయం చేయమే అని అంటాడు రేవంత్ రెడ్డి అన్న. కానీ మా బతుకు లేదు సార్. ఇప్పటికీ ఇప్పటికి కూడా గోడలకు రయ్యి రుద్దుకుంటూనే ఉండాలి సార్ మేము మా బతుకు. చెప్పండి సార్ మీరే, మాకు ఎప్పుడో సార్ ఈ మొగ్గ చెప్పడానికి. మీరు ఎవరు అడగండి సార్ ఈ మండలంలో రఘువీర్ రెడ్డి ఎంత చేసిండు కాంగ్రెస్ పార్టీకి అడగండి సార్. మా కడుపు రగిలిపోతుంది సార్ ఒక్కొక్కరిని చూస్తుంటే. మాకు అర్థం రాత్రి అన్న ఇట్లా అంటే గుర్తుకొస్తా సార్ ఆయన.
ఇప్పుడు గ్రామ కమిటీ అధ్యక్షుల నూతన నియామకం, మండల పార్టీ అధ్యక్షుల నూతన నియామకం కోసం మీరు దరఖాస్తు తీసుకోవడానికి వచ్చారు సార్. మీరు మా మండల తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ మా యొక్క డిమాండ్ ఏంటంటే ఇరవై మూడు సంవత్సరాలుగా ధారూరు మండలంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టింది రఘువీరారెడ్డి. ఈ విషయం అలాంటి రఘువీర అలాంటి రఘువీరన్నకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కార్యకర్తలందరూ ఒక్క నిమిషం, ఒక్క రఘువీరారెడ్డి గారికి రఘువీరారెడ్డి గారికి ఏదైతే మీరు అడుగుతా ఉన్నారో.
రఘువీరారెడ్డి నిజంగానే మన దారుల్లో బాబు ఆగండి. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చేశారు. హలో మీరు అందరూ రఘు రఘువీరారెడ్డి గారు, ఏ ఆగండి, ఏ నినాదాలు ఆపండి, నినాదాలు ఆపండి. రఘువీరారెడ్డి గారు మాత్రము ఈ ఏ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏ ఏ నరసింహ, ఒక్క నిమిషం.
పదవి కాదు. రఘువీరారెడ్డి గారు మూడు సంవత్సరాల నుంచి మన దారు
మీరు కొత్త పోస్టులు ఏమి వచ్చిరా సార్? మా అందరి డిమాండ్ ఏంటంటే రఘువీరారెడ్డి అన్నకు మీరు పోస్ట్ ఇచ్చే వరకు మా మండలంలో మాకు ఎలాంటి పోస్టులు అవసరం లేదు. మీరు వచ్చినందుకు మీరు వచ్చినందుకు మేము స్వాగతం పలుకుతున్నాం. మీరు పీసీసీ కూడా ఈ విషయం చెప్పాలి కాబట్టి ఈ మీటింగ్ మీరు ఈడికే వాయిదా వేయాలని కోరుతున్నాం. మీరు ఇంకో రోజు మీటింగ్ పెట్టి మీరు చేసుకోండి, కానీ ఈ రోజు మాత్రం మీటింగ్ వాయిదా వేయాలి. ఆయనకు పదవి ఇచ్చిన తర్వాతనే కొత్త కమిటీ వేయాలి. ఇది మా
రఘువీరారెడ్డికి పోస్ట్ ఇవ్వాలంటే ఈరోజు మనందరం మండల కాంగ్రెస్ పార్టీ మనం నిర్ణయం తెలంగాణ రాష్ట్రం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆమె కేవలం పదవి ఉండడానికి, కేవలం ఒక పదవి కావాలని వాళ్ళు రిక్వెస్ట్ మీద మనం వచ్చినాం. మీ వేరే రఘువీరారెడ్డికి పదవి కావాలంటే మీరందరూ ఒక తీర్మానం చేయండి, సంతకాలు చేయండి. మన మన మీటింగ్లో మన
ఇరవై మూడు సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండా లేకపోయినా పది సంవత్సరాలుగా అధికార అధికార పక్షంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నా, ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ధారూరు మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు జెండా ఎగరేసేది. అది కేవలం రఘువీరారెడ్డి పుణ్యాన. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో టీపీసీసీ గతంలో జనరల్ సెక్రటరీ ఉన్నా ఈరోజు స్టేట్ కమిటీలో ఒక్క పోస్ట్ రాకపోవడం, అలాగే కార్పొరేషన్లో కానీ డీసీసీ విషయంలో కానీ ప్రతి దాంట్లో రఘువీరారెడ్డి గారికి మా మండల తరపు నుంచి అన్యాయం చేస్తున్నారు. మేము మా మండలం మొత్తం ఒకటే కోరుకుంటామన్న రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ తెలంగాణ రాష్ట్ర ప్రసాద్ నగర్ స్పీకర్ గారికి ఒకటే కోరుతున్నామన్నా, తెలంగాణలో ఏ ఒక్క ముఖ్యమంత్రితో సహా ఏ ఒక్కరు ప్రోగ్రాం చేయకుండా ధారూరు మండలంలో రఘురెడ్డి గారు ప్రతి విషయం పైన లేవనెత్తి అధికార అధికార పార్టీలో ప్రతి సమావేశానికి అధికార పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉత్సవం మొగోడు ఎవడంటే తెలంగాణ కేటీఆర్ తో సహా, ఇదే కేటీఆర్ తో సహా తెలిసిన వ్యక్తి రఘురెడ్డి అనే వ్యక్తి. రఘురెడ్డి అన్నకు ఈరోజు ఒక్క పోస్టు పదవి ఇవ్వకపోవడం చాలా దుర్ దుర్గమైన దుర్మార్గమన్న ఇది. ఎట్టి ఎట్టి అతి త్వరలో రాబోయే ఎన్నికల్లో కానీ లేదా జెడ్పీ చైర్పర్సన్ కానీ లేదా కార్పొరేషన్ చైర్మన్లో కానీ రఘురెడ్డికు న్యాయం చేయాలని కోరుతున్నాము. లేక ఒకవేళ ఇలాంటి పరిణామాలు ఇంకా ముందు జరిగితే ధారూరు మండల తరపు నుంచి ఎంతమంది వ్యక్తి యువకులము కానీ సీనియర్ నాయకులను కానీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అసెంబ్లీ ముట్టడి కానీ ఇంకేదాన్ని ముట్టడి కానీ గాంధీ ముట్టడి చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామన్నా. పెద్దలు తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు మా అన్న ప్రసాద్ అన్న, ఆయన వెంబడి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మేమందరం ఉంటామన్నా. ధారూరు మండలంకు వికారాబాద్ నియోజకవర్గంలో కంచుకోట అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోట అంటే ధారూరు మండలం అంటే అన్న. ప్రసాద్ అన్న మేము పార్టీ సిద్ధాంతాలు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కానీ ప్రసాద్ అన్న కానీ రఘురెడ్డి అన్న కానీ కట్టుబడి ఉంటాము, వాళ్ళ కోసం పనిచేస్తామన్నా. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇది ఈ విషయాన్ని గుర్తుంచుకొని రఘురెడ్డి అన్నకు వెంబడే ఏ ఏది ఏది ఆయనకు ఇదవుతుందో ఆ పదవి ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చాను. ఎందుకు ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ మేము చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రతి ఒక్క కార్యక్రమము ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మన ఇది దోర్నాలు, మన బ్రిడ్జు బ్రిడ్జు గురించి కేసులు పెట్టి దానికి ఎన్ని జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఎన్ని కేసులు పెట్టినా తట్టుకొని నిలబడి ముందుండి ధారూర్ మండల్ నుంచి అధ్యక్షునిగా అధ్యక్షుని పదవి పదే పన్నెండేళ్ళు, తర్వాత ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తూ ప్రతి సేవా కార్యక్రమం ఏడన్నా గ్రామంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఇంటింటికి పోయి ఇంటికి పోయి వాళ్ళకు ఐదు ఐదు వేలు రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ये है दारुल मंडल है रघुवीर अन्ना का अड्डा बिड्डा कौन है तो भी जान देते जान देते मगर ये नहीं छोड़ते, कभी भी याद रख लेना. పెద్దవాళ్ళు దయచేసి గుర్తుపెట్టుకొని దయించి రఘువీరన్నకు ఒక పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాణాలు ఇయ్యనైతే కూడా తయారే. అన్నకు అన్నకు పదవి వచ్చే వరకు మేము ఆగేదే లేదు, తగ్గేదే లేదు. ధన్యవాదాలు.